ఇది వెయిట్ చూస్తున్నారా సీనా?
చూస్తాం మేడం.
ఎంత ఉంది?
మేడం ఐదు వందల ఇరవై, ఐదు వందలు, నాలుగు వందల తొంభై అట్లా వస్తుంది మేడం.
ఉందా?
ఉంది మేడం, కాటా ఉంది మేడం, పెట్టేస్తాను.
దాని పైన పెట్టు, పైన పెట్టు,
పైన పెట్టు, కింద పెట్టు, జీరో కట్టు, కింద పెట్టు,
పైన పెట్టనా? పైన పెట్టు, పైన పెట్టు, పైన పెడితే
మనం పక్క వచ్చేస్తుంది.
ఒక్క నిమిషం. జీరో కట్టుకోండి మేడం.
ఇది ఓపెన్ చేసి అది వద్దులే, వాళ్ళు అంత లైటింగ్ ఉన్నట్టు
ఇదే నేను ఓపెన్ చేస్తాను. పేపర్ ఉంది, పేపర్ ఉంది. ఆరా పేపర్ పేపర్
నా నా ఎందుకు
చూసినా.
పేపర్ ఉంది. కరెక్ట్ ఉంది మేడం, కేజీ ఉంది మేడం. కరెక్ట్ ఉంది పేపర్. ఇలా
ఈ కవర్ ఎంత
కవర్ అయితే మేడం టెన్ గ్రామ్స్ కూడా ఉండదు మేడం, టెన్ గ్రామ్స్ కూడా ఉండదు మేడం.
పంపించేస్తాను. మూడు లోడ్లు వచ్చినాయి, మూడు వెనక్కి పంపించేస్తాను. శాంపుల్ తీసుకురమ్మా.
కవర్ మొత్తం white cover, plain cover, plain cover.
ఇలా ఒక సైడ్ ప్లెయిన్ ఉండాలి, లోపల ఏముండదు కనిపించాలి మేడం.
ప్లెయిన్ ఒక సైడ్ ప్లెయిన్ ఉండాలా, ఒక సైడ్ ఏమో
అవునవును, లోపల ట్రాన్స్పరెన్సీ
ట్రాన్స్పరెన్సీ ఉండాలి మేడం.
నీకు ఇట్లా ఉంటే నీకు లోపల పురుగు పట్టిందా ఏమనేది తెలియదు
అవునవును. ఏమన్నా
ఏం
అది ఏం కనపడదు.
కదా.
ఐడియా ఉండదు కదా మేడం.
అట్లా లేకోకుండా మనకి ఇది వెనక్కి బాక్స్ పంపించి మూడు లోడ్లు వచ్చింది, మూడు లోడ్లు ఎన్ని కింట ఎన్ని టన్ను వచ్చింది?
మేడం ముప్పై నాలుగు రెండు లారీలు మేడం, పదిహేడు టన్నులు, ఒకటి ఇరవై రెండు టన్నులు మేడం. అది దాదాపు యాభై టన్నులు పైన వాపసు కట్ చేసి
యాభై టన్నులు ఆఫీస్ పంపించేసిన. ఇప్పుడు మళ్ళీ వాడు కట్ చేసి కింద పోసి మళ్ళీ ఇంకొక కవర్ చేయాలి.
ఎస్ మేడం.
వాడు డబుల్ ఖర్చు అయినా పర్వాలేదు, మాకు మనం ఇచ్చిన టెండర్ల ప్రకారం ఒక సైడు ప్లెయిన్ ఉంటే కనీసం కనిపెడుతుందని.
అవునవునండి,
కందిపప్పు శనగపప్పుకు ఆ విధంగా పెట్టాను కందిపప్పు.
శనగపప్పును కందిపప్పు లాస్ట్ టైం మనం మోసపోయినాం.
లోపల ఎట్లుండేది తెలుస్తుంది,
లాస్ట్ టైం ఈ విధంగా వచ్చేసి మనకి ఇబ్బంది వచ్చింది, తెలియట్లేదు.
తెలియలేదు.
ఇప్పుడు కంపల్సరీ కనిపిస్తుంది.
ముందర కదా.
అంతే కదా.
అట్లే మేడం.
ఇవన్నీ కారిపోతే మళ్ళీ వాడు తిట్టుకుంటాడు డీలర్.
లేదు మేడం, మళ్ళీ వాటి మేము గీకేస్తాం. లేదు లేదు మేడం,
ఇందాక వాళ్ళు అప్పుడు మమ్మల్ని తిట్టుకుంటారు కానీ
లేదు మేడం, తీయటం మేడం అట్ట కాదు మేడం, అది దీంతోనే అట్లంటే వెళ్ళిపోతుంది.
ఓ ఇట్లా
అట్లా మేడం, నాకు గీకాలి మేడం.
నేర్పించవచ్చు కదా, ఇక్కడ బయట పోయినప్పుడు ఎవరు నేర్పించారు?
లేదా.
నమస్కారాలు. రెండు సంవత్సరాల నుంచి మనం చంద్రన్న సంక్రాంతి కానుక, రంజాన్ తోప, అదేవిధంగా క్రిస్మస్ కానుక ఇస్తున్న విషయం అది మామూలుగా ఇస్తున్నాం.
ముందుకంత పోనీ అట్లే.
ఈ సంవత్సరం అంటే మూడో సంవత్సరం మనం చంద్రన్న సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక కూడా మనం ఇస్తున్నాం. కాబట్టి ఈ నెల ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు లోపు క్రిస్మస్ కానుక కూడా మనం ఇవ్వాలన్న ఆలోచనతో సరుకులన్నీ కూడా వచ్చినాయి.
మరి నాది పట్టుకుంటావా?
అవి ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయా లేదా, ఒకవేళ క్వాలిటీ క్వాలిటీ లేకపోతే కూడా అవి వాపస్ పంపించాలని నేను ఈ టైంలో ఈ గోడౌన్ కూడా విజిట్ చేసింది కూడా జరిగింది. కందిపప్పు అంటే వచ్చింది కానీ కవర్ కందిపప్పు కానీ, బెల్లం కానీ, శనగపప్పు, ఆయిలు, ఆట, నెయ్యి, ఒక బ్యాగ్, ఇవన్నీ కూడా ఒక కిట్లాగా వేసి ఒక బ్యాగులో వేసి మనం రంజాన్ తోఫా కూడా మనం అందించ క్రిస్మస్ కానుక కూడా మనం అందించాలా. అదేవిధంగా జనవరి ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖులో, పద్నాలుగో తారీఖు సంక్రాంతి పండుగ కాబట్టి ఒకటో తారీఖు లోపు అన్ని ఎఫ్పి షాపులు కూడా మనం సరుకులన్నీ కూడా అక్కడ చేరుస్తాం. ఒకటో తారీఖు నుంచి ఎవరైతే చంద్రన్న సంక్రా సంక్రాంతి పండుగకి ప్రతి ఒక్కరూ కార్డు తీసుకొని వచ్చి ఆ ద్వారా సరుకులతో వాళ్ళ బియ్యంతో పాటు ఈ చంద్రన్న సంక్రాంతి కానుక కూడా ఫ్రీగా కూడా ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి తీసుకెళ్లాలని కూడా కోరుకుంటున్నా. చంద్రన్న సంక్రాంతి చంద్రన్న సంక్రాంతి పండుగ కన్నా ముందు మనం క్రిస్మస్ కానుక కూడా మనం పండుగ చేసుకుంటున్నాం కాబట్టి క్రిస్మస్ ఎవరైతే చేసుకుంటున్నామో రాష్ట్ర వ్యాప్తంగా చూస్తా అంటే దాదాపు ముప్పై లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల దాకా ఉన్నారు. ఎవరైతే పండగ చేసుకుంటున్నారో వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా మనం కానీ ఎవరైతే పండగ క్రిస్మస్ పండగ చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఈ నెల ఇరవై తారీఖు ఇరవై నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో ఎఫ్పి షాపుల్లో కూడా మేము పెడతాం. ప్రతి ఒక్కరూ పండగ ఎవరైతే చేసుకుంటారో అలాంటి వాళ్ళు వచ్చి కార్డు తీసుకొని వచ్చి ఉచితంగా సరుకులన్నీ కూడా తీసుకెళ్లాలని ప్రత్యేకంగా క్రిస్టియన్ సోదరుల సోదరులకు కానీ సోదరిమణులకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు పేదవాళ్ళు ఉంటారు, రాష్ట్ర వ్యాప్తంగా పేదవాళ్ళు ఉన్నారు, పంటలు పండక ఇబ్బంది పడుతున్నారు, కనీసం ఒక నెలన్నా వాళ్ళకి సరుకులు ఒక పండగకన్నా మనం సరుకులు ఇవ్వాలన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజు చంద్రన్న సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా ఈ రెండు ఇవన్నీ కూడా ఇచ్చిన దానికి ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా ఎప్పుడూ రుణపడి ఉంటామని కూడా ప్రత్యేకంగా సార్ కూడా కృతజ్ఞతలు కూడా ఎంతో మంది కూడా తెలియజేస్తున్నారు. మొన్న పోయి నేను శ్రీకాకుళం జిల్లాకి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆమె దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అమ్మ ఎవరిచ్చారమ్మా నీకు రేషన్ కార్డు అంటే, అమ్మ నాకు రేషన్ కార్డు ఉంది, నాకు పెన్షన్ వస్తుంది, పెన్షన్తో పాటు బియ్యం తీసుకుంటున్నా, దానికి తోడు పండగ చేసుకుంటే కూడా సరుకులు కూడా మాకు చంద్రన్న ఇస్తున్నారమ్మా అని ఎంతో గొప్పగా ఒక ఆవిడ చెప్తా అంటే మాకు కూడా చాలా సంతోషం కూడా అయింది. కానీ ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు కూడా ఉపవాసం ఉండకుండా అందరికీ కూడా ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి చంద్రన్న సంక్రాంతి కానుక కూడా తీసుకోవాలా. దీనికి బడ్జెట్ వచ్చి అంటే దాదాపు కోటి ముప్పై లక్ష కోటి ముప్పై ఐదు లక్షలు కొత్త రేషన్ కార్డ్స్ అన్నీ ఉన్న ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా అన్ని కుటుంబాలకి ఈరోజు మనం రేషన్ కార్డులు ఎన్నైతే ఉన్నాయో అందరికీ ఈరోజు కానుక కూడా అందిస్తున్నాం. దాదాపు దీని బడ్జెట్ వచ్చి మూడు వందల ముప్పై ఐదు కోట్ల మూడు వందల ముప్పై ఐదు కోట్ల నుంచి పైన దీని బడ్జెట్ కూడా ఉంది, ఖర్చు అయింది. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా తీసుకెళ్లాలని పేదవాళ్ళందరినీ కూడా నేను కోరుకుంటున్నా. ఈరోజు బియ్యం కూడా చెక్ చేసాం, చాలా బాగున్నాయి రైసు. ఇక్కడ నేను చూడంగానే ప్రెస్ సోదరులకు మీకు అందరికీ కూడా నేను సడన్గా విజిట్ చేశాం. లేదంటే నేను ఏదన్నా సపరేట్గా ఇక్కడ తెచ్చిపెట్టింటే అక్క మీరు ముందే చెప్పారు కాబట్టి మీ వాళ్ళు చేశారని మీరు కూడా నన్ను క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఆ విధంగా కాకుండా ఇప్పుడు నేను మనం వస్తూ వస్తూ వెహికల్లోనే వాళ్ళకి ఫోన్ చేస్తే హడావుడిగా వచ్చి ఇక్కడ లాక్ కూడా తీశారు. బియ్యం వచ్చి చూస్తే మాత్రం చాలా బాగున్నాయి రైసు. అక్కడక్కడ బాగలేనివి కూడా నేను కూడా ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఇన్ఛార్జ్ గోడౌన్ ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వాళ్ళందరికీ కూడా నేను ఒకటే వాళ్ళకు కూడా చెప్పింది కూడా జరిగింది. బియ్యం అని కూడా మనం టీవీలో కానీ పేపర్లో చూసాం, సీఎం గారు కూడా ప్రతిరోజు అందరికీ కూడా మాట్లాడుతున్నారు ఫోన్లో.
నేను కూడా మా సివిల్ సప్లై తరపున, మా శాఖ తరపున కూడా నేను కూడా జిల్లాల వారీగా కలెక్టర్లతోనూ, జాయింట్ కలెక్టర్లతోనూ, సివిల్ సప్లై డిఎస్ఓలతోనూ, డిఎంలతో వాళ్ళందరితో కూడా నేను కూడా మాట్లాడి మన శాఖ తరపున ఎవరికి ఇబ్బంది లేకోకుండా అన్ని ఎమ్మెల్యేస్ పాయింట్లు ఎమ్మి అన్ని ఎఫ్పి షాపుల్లో కూడా మీరు రేషన్ కానీ కందిపప్పు కానీ అన్ని కూడా మీరు పెట్టండి అని వాళ్ళకు కూడా మేము తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా అన్ని షాపుల్లో ఈరోజు చిత్తూరు కలెక్టర్తో మాట్లాడాను, కర్నూలు కలెక్టర్తో మాట్లాడాను, కడప, అదేవిధంగా నెల్లూరు, ప్రకాశం జిల్లా, ఈ జిల్లాలందరితో అందరితో కూడా నేను కలెక్టర్లందరితో మాట్లాడినాం, జాయింట్ కలెక్టర్లతో మాట్లాడి మా శాఖకు సంబంధించిన అధికారులందరితో మాట్లాడి ప్రతి ఎఫ్పి షాప్లో కూడా ఈరోజు సివిల్ సప్లై సంబంధించిన రైస్ అన్ని కూడా మేము పెట్టాం. ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుగా అడ్వాన్స్గా కూడా చెప్పి అన్ని రకాలుగా కూడా వాళ్ళు చర్యలు తీసుకున్నారు కాబట్టి ఈరోజు మనం బాగుండామని కూడా తెలియజేయచ్చు.
స్టోర్లలో
ఎమ్మెల్యేస్ ఇప్పుడు డబ్బులది ప్రాబ్లం వచ్చింది కదండి, డబ్బుల ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ రోజు గౌరవ సీఎం గారు కూడా ఎవరు పేదవాళ్ళు ఇబ్బంది పడకూడదని ప్రతి ఎఫ్పి షాప్లో కూడా మేము అప్పుగా కూడా బియ్యం ఇచ్చినాం. ఈ నెల ఎవరితో కూడా ఒక వన్ రూపీ డబ్బులు కూడా మనం అసలు చేయలేదు, తీసుకోలేదు. తీసుకోకుండా ఎవరైనా డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉంటే అవధి కూడా వద్దన్నాం. ఈ నెల అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే పాలసీ మనం పెట్టాలా, ప్రతి ఒక్కరూ కూడా మీరు అప్పగా బియ్యం తీసుకోండి, గోధుమ పిండి కానీ బియ్యం కానీ కిరోసిన్ కానీ ఏవైతే చక్కెర కానీ మనం ఏవైతే సరుకులు ఇస్తున్నామో అవన్నీ కూడా మీరు అప్పుగా తీసుకోమని అందరికీ కూడా మేము కార్డుదారులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నెక్స్ట్ మంత్ కంతా అందరూ కూడా క్యాష్లెస్కి వెళ్ళాలని కూడా ఒక ఆలోచనలో ఉన్నాం. తప్పకుండా అనంతపురం జిల్లాలో ఒక పన్నెండు షాపుల్లో మొన్న నేను కానీ మా ఎంఆర్ఓ గారు, జేసీ గారు అందరం కూడా వెళ్ళి కూడా చూసాం. క్యాష్లెస్లో చేస్తే చాలా బాగుంది. లేడీస్ కూడా వచ్చినారు, అమ్మ నాది ఎనిమిది రూపాయలు కట్ అయింది, నాకు బ్యాంక్ మెసేజ్ అప్పుడు వెంటనే నా సెల్ కూడా వచ్చిందని మహిళలు కూడా నాకు చాలా గొప్పగా చెప్పారు. ఒక ఐదు జిల్లాల్లో కూడా క్యాష్లెస్ కూడా అయిపోయింది. మిగతా అన్ని జిల్లాల్లో కూడా మేము క్యాష్లెస్ చేసి నెక్స్ట్ మంత్ కంతా పూర్తి కాకపోయినా కనీసం ఒక సెవెంటీ పర్సెంట్ అన్నా మేము ఈ క్యాష్లెస్ది చేయాలనేది కూడా మాకు కూడా ఉందండి. తప్పకుండా చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ముఖ్యంగా కార్డు ఎందుకు తీసుకున్నారు మీరు అడుగుతున్నారు, దానికి సమాధానం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్ అనేది ఓపెన్లో ఉండాలి. జన్ధన్ కింద దాదాపు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అందరూ కూడా ఓపెన్ చేశారు. ఇంకా కొంతమంది మిగిలిపోయిన వాళ్ళందరినీ కూడా ఈరోజు మనం అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకోమని కార్డుదారులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రేషన్ దారు కార్డుదారులు కానీ ఎఫ్ఈ షాప్ డీలర్లు అందరూ కూడా బ్యాంక్ అకౌంట్ చేసుకోవాలని ప్రత్యేకంగా కూడా నేను కోరుకుంటున్నా. ఇప్పటికే దాదాపు నైంటీ పర్సెంట్ కూడా అయిపోయింది. ఇంకా టెన్ పర్సెంట్ ఈ నెల లాస్ట్ కంతా పూర్తి స్థాయిలో చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఓకే.